అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. చూస్తున్నాం, రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయపరమైనటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ రాజ్యమేలుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్య నేతలే ముఖ్యమంత్రులుగా చేసిన వారే, ముఖ్యమంత్రులుగా చేస్తున్న వారే దుర్భాషలాడటం, ప్రత్యర్థిని బూతు పురాణంతో విమర్శించడం అనేది కొంత దారుణ చర్యగా చూడాలి మనం. ముఖ్యంగా తెలంగాణలో చూసుకుంటే ఈ చర్య మరీ ఎక్కువగా ఉందనే చెప్పవచ్చు. అటు అధికార పక్షం కావచ్చు, ఇటు ప్రతిపక్షం కావచ్చు, రెండు పార్టీల నుంచి కూడా ముఖ్య నేతలు ఎవరైతే ఉన్నారో వారి నోటికి అదుపు లేకుండా కొంతమంది విమర్శలు చేయడం మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి Revanth reddy కూడా ఇటీవల చేసిన కొన్ని కామెంట్స్ అయితే వైరల్ అవుతున్నాయి. అవి కూడా ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ మీద చేసిన కొన్ని కామెంట్స్ మనం ఎంతైనా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మీకు స్ట్రేచర్ ఉందని విర్రవీగితే స్ట్రెచర్ మీదకి వెళ్ళారు, స్ట్రెచ్చర్ నుంచి ఇంకా ఇలానే మీ చర్యలుంటే మార్చిలోకి కూడా వెళ్తారంటూ Revanth reddy కొన్ని కామెంట్స్ చేశారు. దీని మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, senior journalist doctor Bharath Reddy గారు. నమస్కారం అండి.
నమస్తే
సరే, ఏంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్? ఇది కేవలం ఉభయ సమావేశాల్లోనైనా, అంటే అసెంబ్లీ చర్చల్లోనైనా, బయట ఎక్కడ మాట్లాడినా దానికి సెన్సార్ ఉండదు అన్నట్లు అయిపోయింది. ఎలా చూడాలి సార్ దీన్ని?
రాజకీయాల్లో ఉన్నవాళ్ళు కొంచెం బాధ్యతాయుతంగా ఉన్న వాళ్ళు ఎవరైనా కొన్ని మాటలు అన్పార్లమెంటరీ వర్డ్స్ను వాడకుండా ఉండాల్సిన అవసరం ఉంది. కానీ దురదృష్టవశాత్తు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి కొనసాగుతుంది.
అవును.
గత 10-15 ఏళ్ల నుంచి మనం చూసుకున్నట్టయితే ఆ మాటలు వ్యక్తిగత విమర్శలకు నుంచి స్థాయి దాటిపోయి బూతు పురాణం వరకు వెళ్ళడం జరుగుతుంది.
అవును.
వ్యక్తిగతంగా కూడా టార్గెట్ చేయడం జరుగుతుంది. ఒక పార్టీ పైన కానీ ఒక ప్రభుత్వం పైన కానీ విధానాల పరంగా విమర్శలు చేయొచ్చు, నిలదీయొచ్చు. కానీ వ్యక్తిగత విమర్శలు అనేది చాలా గతంలో కూడా మనం చూస్తే Chandrababu నాయుడిని కూడా కొంత టార్గెట్ చేయడం జరిగింది. Chandrababu నాయుడు నేను అసెంబ్లీకే రాను తన భార్య గురించి మాట్లాడిన సందర్భంగా నేను మళ్ళీ గెలిచే వస్తా అన్న సందర్భాన్ని కూడా వైసీపీ అది చేయడం జరిగింది. దానికి వాళ్ళు మూల్యం చెల్లించడం జరిగింది.
అవును.
ఎప్పుడైనా హుందాతనాన్ని ఖచ్చితంగా చూపించాల్సిన అవసరం ఉంది. కింద స్థాయి కార్యకర్తలు, కింద స్థాయి నాయకులు మాట్లాడారంటే అది వేరే విషయం. కానీ ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నవాళ్ళు, ముఖ్యమంత్రి కానీ లేదంటే మంత్రులు కానీ పార్టీ అధ్యక్షులు కానీ వాళ్ళు చాలా బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. అంటే వాళ్ళు ఒక మాట మాట్లాడారంటే సొసైటీ అంతా చూస్తుంది, ప్రజలు చూస్తారు, ఓటేసిన వాళ్ళు చూస్తారు.
అవును.
ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. అవతల వాళ్ళు రెచ్చగొట్టారు అని చెప్తున్నప్పటికీ ఇప్పుడు అంటే తెలుగు రాష్ట్రాల పరిస్థితి అంటే వాళ్ళు అంటుర్రు మేము అంటున్నాం అనే పరిస్థితికి వచ్చింది.
అవును.
కానీ ఎవరో ఒకరు ఎక్కడో దగ్గర స్టాప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు దీనికి అంతా మూలం ఏంటంటే ఇప్పుడు బీజేపీలోనో లేకపోతే కాంగ్రెస్లోనో వాళ్ళను ఎందుకు మీరు ఇట్లా వ్యక్తిగత టార్గెట్ చేస్తున్నారు, బూతులు తిడుతున్నారు అని అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే మాకు ఇదంతా కేసీఆర్ నేర్పించిన కల్చరే, కేసీఆర్ ఉన్నప్పుడే సన్యాసి ఇవన్నీ పదాలు వాడిండు కదా, మేము అక్కడి నుంచే నేర్చుకున్నామని చెప్తున్నారు. కానీ అక్కడి నుంచి వచ్చిన అది తప్పని చెప్పారు. అంటే అట్లా మాట్లాడడం తప్పని చెప్పినప్పుడు వీళ్ళు ఆ తప్పును చేయొద్దు కదా, అది ఆదర్శం కాదు కదా.
అవును.
మంచిని ఆదర్శంగా తీసుకోవాలి కానీ చెడుని ఆదర్శంగా తీసుకొని వెళ్తే అది ఒకటే అయిపోతుంది. అప్పుడు వాళ్ళు మాట్లాడినా మేము మాట్లాడతలేము, మేము బాధ్యతాయుతంగానే ఉంటున్నాం, సంస్కారంతోనే ఉండగలిగా చెప్పగలిగే పరిస్థితి ఉంటే అప్పుడు అవతల వాళ్ళు కూడా మాట్లాడడానికి అవకాశం ఉండదు. ఇప్పుడు Revanth reddy చెప్పి ఆ మాట అన్నాడు, వెంటనే బీఆర్ఎస్ వాళ్ళు కూడా పిచ్చి కుక్కలు అంటూ హరీష్ రావు కూడా అక్కడ బ్యాలెన్స్ అయిపోయింది కదా, అయిపోయింది.
అయిపోయింది.
అంటే వ్యక్తిగత విమర్శలు అనేవి తారాస్థాయికి చేరిపోయినాయి. బాధ్యతాయుతమైన పోస్టులో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళు సంయమనం పాటించాలి. ముఖ్యంగా ముఖ్యమంత్రి లాంటి వ్యక్తులకైతే ఇది హుందాతనం కాదు, అదైతే కరెక్ట్ కాదు, ఆక్షేపణీయమే ఎవరు చెప్పినా.
సార్ ఇక్కడ ఒక విషయం, Revanth reddy ఒక సభలో మాట్లాడుతూ ఇదే టాపిక్ పైన ఆయన క్లియర్గా కొన్ని చెప్పడం జరిగింది. ఎలా అంటే రాజకీయంగా దుర్భాషలాడటం అనేది జరుగుతుంది, తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది, ఇది కొంత సిగ్గుచేటు, దానికి మేము కూడా బాధ్యత వహించాలని చెప్పి ఆయన స్వయంగా ముఖ్యమంత్రి హోదాలోనే ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్తూ ఒక మాట అన్నారు, అసలు గేమే ఇలా ఉంది, గేమ్ నేను అలా ఆడకపోతే నేను అవుట్ అయిపోతాను, అవుట్ అయిపోతే ఎలా అని చెప్పేసి ఆయనే రిటర్న్ క్వశ్చన్ వేస్తున్నారు. అంటే ఇవన్నీ బాగానే చెప్తున్నారు కానీ మరి నువ్వు మాట్లాడేది చక్కగా లేదు కదా అని చెప్పేసి స్వయంగా ఆయనగాయనే ప్రశ్న వేసుకున్నారు, మళ్ళీ ఆయనే సమాధానం చెప్పడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ఆటే ఇలా ఉందా, తెలంగాణలో ఆ రాజకీయ వేడి అలా ఉందా, వారు ఒకరినొకరు దుర్భాషలు ఆడుకోవటం, వ్యక్తిగతంగా విమర్శించుకోవటం ఇది తారాస్థాయికి చేరుతుంది. ఇందాక మీరు అన్నట్టు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దీనికి అడ్డుకట్ట వేసే అవకాశం ఎక్కువగా ఉంటుందంటారు. మరి ఈ రకంగా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా?
మీరు చెప్పినట్టుగా ఆట ఇలాగే ఉంది, ఆట ఇలాగే ఆడాలి. ఎందుకంటే మనం ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే అసెంబ్లీలో ఒక మంచి వక్తలుండి ఒక సబ్జెక్ట్ మీదనో బడ్జెట్ మీదనో లేదంటే ఒక అంశం మీదనో ధారాళంగా చాలా సబ్జెక్టుతో వివరాలతో మాట్లాడితే మన ఇప్పుడున్న మన మీడియాలో ఏంటంటే పెద్ద పట్టించుకునే పరిస్థితి కనిపిస్తలేవు. వాళ్ళు చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా విశ్లేషించారు అని ఎక్కడ కూడా నీకు బ్రేకింగ్లు కానీ లేకపోతే అంశం గురించి కానీ చర్చ కానీ డిబేట్లు కానీ ఏవి ఉండవు.
అవును.
ఆ అసెంబ్లీలో ఎవరినైనా తిట్టి వాళ్ళు వీళ్ళు తిట్టిరనుకో, అది వెంటనే సాయంత్రానికి 7 గంటలకు డిబేట్లు, తెల్లారి పొద్దున పేపర్ల డిబేట్లు. అంటే అసెంబ్లీలో మేము ఇది మాట్లాడితేనే హైలైట్ అవుతామనే సిచ్యువేషన్కు వచ్చింది.
అవును. అవును.
నువ్వు మంచి సబ్జెక్ట్ మాట్లాడగలిగితే ఆ మంచి సబ్జెక్టును ఎవరు విశ్లేషించరు, ఎవరు కూడా దాన్ని హైలైట్ చేయరు. అంటే అక్కడ ఏదైతే Revanth reddy ఇదే ఆట ఆడాలని చెప్పిండో అసెంబ్లీలో కూడా అదే ఆట ఆడుతున్నారు. మేము హైలైట్ కావాలి, మమ్మల్ని పేపర్లో హైలైట్ చేయాలి, అంటే మా మీద ఫోకస్ ఉండాలి, అంటే కాంట్రవర్సీ ఉండాలి.
అవును.
ఎలాంటి కాంట్రవర్సీ మనం గతంలో కూడా చూసినాం, సినిమాకి సంబంధించి ఆర్జీవీది ఏదైనా కాంట్రవర్సీ ఉంటేనే ఆ సినిమా ముందుకెళ్తుంది అనేది మనం చాలా సందర్భం కాంట్రవర్సీ కావాలని కోరుకునేవాడు తనే.
<chuckles> అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లనే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో కూడా మేము మంచిగా విశ్లేషించినాం, ప్రభుత్వానికి సలహాలు ఇచ్చినాం, ఈ సూచనలు ఇచ్చినాం, వీటి ద్వారా ఈ సొల్యూషన్స్ లభించినాయి అని ఇప్పటి వరకు ఏ ఎమ్మెల్యేలైనా 119 మంది అధికార పక్ష ఎమ్మెల్యేలైనా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలైనా మేము ఇగో ఈ సూచనలు ప్రభుత్వానికి చేసినాం, ఈ సూచనలతోటి మాకు ఇవి సాల్వ్ అయినాయి, వీటిని పరిష్కరించగలిగినామని ఎక్కడన్నా ఏదైనా మీటింగ్ పెట్టో లేకపోతే అసెంబ్లీలో చెప్పగలిగారా?
హ్మ్. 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 హ్మ్.
ఎంతసేపు మీరు అది చేయలేదా, మీరు అప్పుడు ఈ దోచుకు తినలేదా, మేము దోచుకునలేదా, అంటే ఈ స్కాములు స్కీములు వీటికి సంబంధించిన చర్చలు దాని మీద మరింత రెచ్చగొట్టుకోవడం తప్పిస్తే ఇది ఇక మీరు చెప్పినట్టే Revanth reddy చెప్పినట్టే గేమ్, ఈ గేమ్లో మేము ఇలాగే ఆడతాం వాళ్ళు అలాగే ఆడతారంటే అది 20-20 మ్యాచ్ లాగా.
హ్మ్. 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 సార్ మరొక విషయం. ఎందుకంటే ఇప్పుడు హుందా అంటే ఒక చెప్పుకోదగ్గ పదవిలో ఉండి వారే ఇలా మాట్లాడుతుంటే ఇది చిన్న చిన్న విద్యార్థుల పైన కూడా ఈ ప్రభావం పడుతుంది. ఎందుకంటే ఒక విద్యార్థులు కానీ లేదా ఇంట్లో ఉండే చిన్నపిల్లలు కానీ ఒక రాజకీయ ప్రసంగం చూసేటప్పుడు టీవీలు కట్టేయాల్సిన పరిస్థితి. ఇది స్వయంగా ముఖ్యమంత్రి కూడా చెప్పిన మాట. ఇది రాజకీయ నాయకుడు మాట్లాడుతున్నాడంటే ఒక చిన్నపిల్లలు చూసే పరిస్థితి లేదు, ఫ్యామిలీ ఆడవాళ్ళతో కలిసి టీవీ చూసే పరిస్థితి లేదని చెప్పి స్వయంగా ఆయన చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు హుందాగా నడుచుకోవాల్సింది ఎవరు? అలాంటి దుర్భాషలాడే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడేటువంటి ప్రజాప్రతినిధి గెలిపించడం వీరి తప్ప, లేదంటే గెలిపించిన తర్వాత హుందాగా నడుచుకుపోవడం వారి తప్ప, లేదంటే వ్యక్తిగతంగా విమర్శించే ప్రతిపక్ష నాయకులు తప్ప, ఎవరు తప్ప అనుకోవాలి?
తప్పు అంటే ఎవరో ఒకరు ఎక్కడ ఎండ్ పెట్టాలి, అంటే ఎండ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎండ్ చేయడానికి ముఖ్యంగా అధికార పక్షానికి ఎక్కువ బాధ్యత ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఓడిపోయిన వాడు ఎప్పుడు కూడా ఆవేశంతో ఉంటాడు, ఊగిపోతుంటాడు, గొడవకు దిగుతుంటాడు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ గెలిచిన వాడు హుందాగా ఉండాలి, దాన్ని ఆస్వాదించాలి.
హ్మ్.
కానీ రివర్స్గా ఎప్పుడు కూడా ఇప్పుడు గెలిచి ఓడిపోయిన వాడితో గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నం చేయకూడదు.
హ్మ్. హ్మ్.
వాడు ఎట్లా ఓడిపోయి ఆవేశంలో ఉంటాడు, కోపంతోనే ఉంటాడు, బాధతోనే ఉంటాడు.
హ్మ్.
వీళ్ళకి ఆవేశం అక్కర్లేదు, ఎందుకంటే వీళ్ళు గెలిచి ఒక ఎంజాయ్ చేసే స్థితిలో ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
ఆ హుందాతనాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం అధికార పక్షం.
హ్మ్.
ప్రతిపక్షం ఖచ్చితంగా దాడి చేస్తుంది.
హ్మ్.
ఆ దాడిని నువ్వు వేరే రూపంలో, అంటే నీ లెక్కల రూపంలో, విధానపర రూపంలో చాలా ఉన్నాయి.
అవును.
బీఆర్ఎస్ ప్రభుత్వం మీద, టీఆర్ఎస్ గతంలో ఉన్న దాని మీద చాలా విమర్శలు చేస్తారు.
అవును.
కాళేశ్వరం అని చెప్పి, టెలిఫోన్ స్కామ్ అంటే వాటిని తీసుకొచ్చి వాటిని బయట పెట్టు.
హ్మ్.
వాళ్ళని నువ్వు టార్గెట్ చేయాలంటే వాళ్ళు చేసిన గతంలో చేసిన వాటి మీద ఎంక్వైరీలు చేసిన ఎంక్వైరీ రిపోర్టు వాటికి బయట తీసిన ప్రజల్లోనే వాళ్ళు చులకన అయిపోతారు.
హ్మ్. ఆ అవినీతిని బయటికి తీయండి. హ్మ్.
దానివల్ల నీకు ఏమైతే ఓపిక తగ్గినప్పుడు మాత్రమే, నువ్వు పేషెన్స్ లేనప్పుడు మాత్రమే అవతల మీద దాడికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నావు.
హ్మ్.
ప్రతిపక్షం దాడికి చేస్తున్నప్పుడు అధికార పక్షం కూడా దాడి చేసినప్పుడు ఇంకా ఏం రిజల్ట్ రాదు కదా.
అంతే కదా!
అధికార పక్షం చేతులు నీకు అధికారం ఉంది, వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపే అవకాశం ఉంది, నీ దగ్గర వ్యవస్థ ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ వ్యవస్థ ద్వారా వాళ్ళని ఇగో నీకు ఇగో ఈ కాళేశ్వరంలో ఇంత స్కామ్ జరిగిందని నువ్వు ఒక్కసారి ఆ రిపోర్ట్ బయట పెట్టి, ఇది బయట పెట్టి అనుకో, నువ్వు తిట్టాల్సిన పని లేదు, జనాలు తిడతారు.
హ్మ్. హ్మ్.
నువ్వు కేసీఆర్ ఎలా ఓడిపోయిండు, జనాలను తిట్టడం వల్లనే, జనాలు ఈ కేసీఆర్ను వద్దనుకోవడం వల్లనే జనాలు కొంతవరకు అసంతృప్తో లేకపోతే కోపం వీటి వల్లనే ఓడిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ కోపం జనాలకే వచ్చేసింది. దాన్ని నువ్వు క్యాష్ చేసుకున్నాం. సేమ్ ఇప్పుడు ఇద్దరు సేమ్ అయినప్పుడు నువ్వు ఓవర్ క్యాష్ చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా కూడా అధికార పక్షం సంయమనంతో ఉండాలి. వాళ్ళు చేసిన తప్పు ఒప్పుల్ని ఎత్తి చూపే ప్రయత్నం చేయాలి. వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణ వల్ల నీ ఎవరి ప్రతిష్ట దిగజారుతుంది. హుందాతనం తగ్గిపోయి ప్రతిష్ట దిగజారినప్పుడు ఆ కేసీఆర్ ఉన్నప్పుడు అలాగే ఉండి ఇప్పుడు అలాగే ఉండి కొత్తగా ఏముంది అనే ఫీలింగ్ వచ్చిందనుకో అందరినీ ఒకే ఘాటిన కట్టే ప్రమాదం అయితే ఉంటుంది.
Right right, thank you so much sir.